న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, సో అందరూ కేక్స్ తయారు చేసుకోవడం, కేక్స్ కొనుక్కోవడం ఇవన్నీ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా యూట్యూబ్లో అయితే ఎగ్లెస్ కేక్స్, రాగి కేక్స్, గ్లాస్ కేక్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా మన ఛానల్లో కూడా ఏదో ఒక కేక్ ఉండాలి కదా, సో నేనైతే రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్గా వచ్చేసి చీజ్ కేక్ చేస్తున్నాను అనమాట. అండ్ హెల్దీ వేలో పైనాపిల్తో చీజ్ కేక్ అనమాట. సో రెసిపీ ఏందో ఇప్పుడైతే నేను చూసేసేయండి. సో ఫస్ట్ అయితే ఒక గుప్పెడు బాదం పప్పులను అయితే మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని పుచ్చపప్పులు అంటే మెలన్ సీడ్స్ అనమాట. ఇవి ఒక గుప్పెడు, ఇవి కొలత ఏం లేదు, మనకి ఒక గుప్పెడు తీసుకొని అలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మనకి పుచ్చపప్పులు వేగే అనగా ఎలా తెలుస్తుంది అంటే అవి పైకి ఎగురుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు తీసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అండ్ అవి చల్లారిన తర్వాత అయితే పౌడర్ చేసుకోవాలన్నమాట. కొంచెం బరకగా పౌడర్ చేసుకోవాలి. ఇక ఇందులోకి ఒక 4-5 డేట్స్ వేసుకోవాలి, సాఫ్ట్ డేట్స్. నేనైతే ఇక్కడ కిమియా డేట్స్ తీసుకున్నాను, సీడ్స్ తీసేసి కిమియా డేట్స్ తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ఇలాగ మనకి ఒక పేస్ట్ లాగా వచ్చింది కదా నట్స్ డేట్స్, ఇవి మన చీజ్ కేక్కి క్రస్ట్ కింద బేస్ లాగా అయితే మనము దీన్ని అరేంజ్ చేసుకునే దానికి రెడీ చేసేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా చీజ్ కేక్కి పైన కేక్ చీజ్ ఉంటుంది కదా, సో అది పైనాపిల్తో చేసుకుంటున్నాము. సో దీనికోసం అయితే క్యాష్ నట్స్ని సోక్ చేసి పెట్టుకోవాలి. సో ఒక కప్పు పైనాపిల్స్ని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని 1.5 కప్పు క్యాష్ నట్స్ వేసుకోవాలన్నమాట. చీజ్ క్రీమీగా రావాలంటే మనకి ఈ క్యాష్ నట్స్ అనేది యూజ్ అవుతాయి. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే 2 టేబుల్ స్పూన్స్ జాగరీ పౌడర్, బెల్లం పొడి అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఇంకా క్రీమీగా రావడానికి, స్వీట్ సెటిల్డ్గా ఉండడానికి మనం ఏం చేస్తున్నామంటే ఒక 4 కిమియా డేట్స్ కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాము. అండ్ అలాగే 1 టీ స్పూన్ వచ్చేసి లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని ఈ స్వీట్నెస్, ఈ పులుపు, పైనాపిల్ కొంచెం పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు బ్యాలెన్స్ అయ్యేటట్లుగా కొంచెం ఒక చిటికెడు పింక్ సాల్ట్ని అయితే యాడ్ చేసి ఇక మిక్సీ జార్లో ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆ క్యాష్ నట్స్, డేట్స్ వీటి వల్ల వచ్చేసి మనకి చీజ్ ఎంత క్రీమీగా వచ్చిందో కదా. సో ఇలాగా క్రీమీగా రావాలన్నమాట, అప్పుడే చీజ్ కేక్కి ఆ టెక్స్చర్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నామంటే మనము ఫస్ట్ బేస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా చీజ్ కేక్కి డ్రై ఫ్రూట్స్తో. సో అది వచ్చేసి ఒక లేయర్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ లేయర్ అయితే మరీ థిక్గా అయితే సెట్ చేయొద్దు, కొంచెం పల్చగానే సెట్ చేసుకోండి. ఫ్రీజ్ అయ్యాక మరి గట్టిగా అయిపోతుంది అనమాట. సో పల్చగా అయితే దీన్ని సెట్ చేసుకోండి. తర్వాత మిగిలింది కావాలంటే మనం లడ్డూలాగా చుట్టేసుకొని తినచ్చు. సో ఇలాగా ఒక లేయర్ని అయితే మనము సెట్ చేసుకోవాలి. దానిపైన మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా పైనాపిల్ చీజ్, ఈ చీజ్ని ఒక లేయర్ అయితే నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకి మొత్తం చీజీ చీజీగా కాకుండా అక్కడక్కడ పైనాపిల్ పీసెస్ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో పైనాపిల్ పీసెస్ని చాలా చిన్న చిన్న పీసెస్ లాగా పక్కన ఉండే ఆ ముళ్ళు అవి ఏమి రాకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇంకొక లేయర్ లాగా వాటిని అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నట్స్ కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. కాకపోతే నట్స్తో బేస్ తయారు చేసాం కాబట్టి నాకైతే వద్దనిపించింది. సో అలాగా పైనాపిల్ని అయితే స్ప్రెడ్ చేసుకున్నాక దానిపైన పైనాపిల్ చీజ్ ఇంకొక లేయర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలాగ నీట్గా అయితే మనము సెట్ చేసుకున్న తర్వాత పైన గార్నిషింగ్ కోసం అయితే మళ్ళీ ఇంకొంచెము పైనాపిల్ పీసెస్ వేసి ఆ తర్వాత కొంచెము వీడియోలోకి మనకి ప్రజెంటేషన్ బాగుండాలని చెప్పేసి అయితే నేనేం చేశానంటే కొన్ని ప్రొమోగనేట్ సీడ్స్ని కూడా యాడ్ చేశాను అనమాట. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. ప్రొమోగనేట్ మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు మొత్తం పైనాపిల్ ఫ్లేవర్గా ఉండాలంటే పైనాపిల్ ఒక్కటే వేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా కొన్ని పైనుంచి అయితే ప్రొమోగనేట్స్ని జస్ట్ అలా గార్నిషింగ్గా వేసాను. దాని తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే 20 మినిట్స్ ఫ్రీజర్లో పెట్టుకొని ఫ్రీజ్ చేసుకుని బయటికి తీసుకుంటే అంతే, మన pineapple cheesecake అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ సీజన్లో చాలామంది జలుబులు, దగ్గులు ఇలా కొంచెము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు ఇలాగ వైటమిన్ సి రిచ్గా ఉండే ఫుడ్స్ తీసుకోవాలి, పైనాపిల్, ప్రొమోగనేట్ ఇలాంటివి. సో ఈ న్యూ ఇయర్ సీజన్కి మీరు కూడా పైనాపిల్ చీజ్ కేక్ని అయితే ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.